హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. బాగున్నారండి? నేనైతే చాలా చాలా ఆనందంగా ఉన్నాను. కానీ మీకు కనబడుతుంది కదా మేము ఎక్కడికి వచ్చినాం అనేసి. శ్రీశైలంకి వచ్చినామండి, పడవ ఎక్కినాము. కానీ నేను చెప్పేది ఈ వీడియో మాత్రం ఎవ్వరు మిస్ కాకండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే ఒక అన్న మన ఎక్కడెక్కడ తిరిగితే ఎక్కడ పుణ్యక్షేత్రాలు ఏవి ఉన్నాయో అవన్నీ వాటి వల్లే మాకు తెలిసిందనమాట. కానీ బాగా చెప్పిండండి, అది కూడా మీకు వీడియోలో చూపిస్తా. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు 3 నిమిషాలు ఉంటుంది అన్నది మాటలు వినండి. కానీ బాగా చెప్పిండండి. మేమైతే అది మేము ఇది బోట్ ఎక్కకపోతే మాత్రానికి మేమైతే చాలా చాలా మిస్ అయ్యే వాళ్ళమండి. అసలు ఎంత బాగా చెప్పిండో, అసలు నాకు చాలా బాగా నచ్చింది ఆ మ్యాటర్ అయితే. మన సంస్కృతి సాంప్రదాయాలు అసలు ఎంత అసలు ఎట్లా ఇప్పటికీ కొందరు నమ్మరు, కానీ అవన్నీ నిజంగా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ భగవంతుడి రూపంలో అసలు మేమైతే ఎంత అదృష్టవంతులం అండి. నేనైతే నిజంగా నేను సంతోషపడతాను. అన్నిటికంటే పెద్ద సంతోషకరమైన విషయం ఏంటంటే నేను srisailam రావడమే. srisailam రావడం వల్ల నాకు ఎన్నో కొన్ని కొన్ని విషయాలు, చాలా విషయాలు తెలిసినాయి నాకు. కానీ చాలా బాగుందండి. కానీ srisailam వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే మిస్ కాకండి. కానీ బైక్ మీద పోయే వాళ్ళు కానీ లేకపోతే వెహికల్స్ మీద పోయేటోళ్ళు కానీ అన్ని కండిషన్లో చూసుకొని మరీ వెళ్ళండి. ఎందుకంటే అడవి సగం అడవే ఉంటుందండి మనకి, కానీ మహా డేంజర్గా ఉంటుంది. మధ్యలో పంప్ దాన్ని అంటారు కదా, టైర్లు అవన్నీ ఎక్స్ట్రా పెట్టుకొని పోండి. ఎందుకంటే మెకానిక్ కూడా కనబడతలేరు మాకైతే ఏమి. ఇది వార్త ఖచ్చితంగా మీ అందరు తెలుసుకోవాల్సిందే. కానీ ఎందుకంటే పిల్లలతో పోయే వాళ్ళైతే మన కార్లు కానీ ఏదైనా అన్నీ డబల్ డబల్ పెట్టుకొని పోండి. ఎందుకంటే అది అడవి కదా, మధ్యలో ఆగిపోయినా కూడా మీకు మీరు సెట్ చేసుకునేటట్టుగానే ఉండాలి. మెకానిక్లు ఎక్కడ ఉంటారో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా మాత్రం ఈ వీడియో అందరూ చూడాల్సిందే. కానీ ఆ అన్న చెప్పిన మాటలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అంటే మేము వెళ్ళినాక మాకు ఎక్కడెక్కడ తిరగాలి కూడా తెలియదు కదా, కానీ ఈ అన్న చెప్పడం వల్ల మేము అందులో ఒక్కటి మిస్ అయినాం మేము తెలియక మాకు, మిగతా అన్నీ చూసి వచ్చినామండి మేమైతే. అసలు ఎంత బాగా చెప్పిండో, అసలు చాలా బాగా నచ్చింది నాకు. పడవ ఎక్కే ఇట్లా బోట్ ఎక్కేదానికన్నా అన్న చెప్పే మాటలు నాకు చాలా బాగా నచ్చినాయి. మస్తు ఎంజాయ్ అనిపించిందండి మాకైతే. కానీ ఖచ్చితంగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఏంటంటే ఇప్పుడు మనము అన్న ఎట్లా చెప్పిండంటే మనకి ఎక్కడెక్కడ ఎట్లా తిరగాలి, ఎక్కడెక్కడ ఏ దేవస్థానాలు ఉన్నాయి అవన్నీ మస్తు చెప్పిండండి. కానీ ఆ వీడియో అన్న వరకు మాట్లాడేది మాత్రం పెట్టినండి, మీరు ఖచ్చితంగా చూడాల్సింది చూడండి. నా వీడియో బోర్ కొట్టిందని మధ్యలో మాత్రం వెళ్ళిపోకండి, చివరి దాకా చూడండి. ఇప్పటి వరకు నేను ఏం చెప్పలేదు, ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ కాకండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఇక మేమైతే బోట్లో మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేసినామండి మేము. సో నిన్న వచ్చినాం, సోమవారం వచ్చినాం కదా నైట్. ఇక నేను దేవుణ్ణి అయితే దర్శనం చేసుకునే అంత టైం లేకుండే మాకు. ఇక మస్తు అలసిపోయినాం మేము. ఇక అసలు నడుస్తానికి కూడా మాకు ఓపిక లేకుండే. ఇక మేము ఏం చేసినాం, గుళ్ళోనే పడుకున్నాం నైట్ అంతా. ఇంకా పొద్దుగానే లేచి ఇక స్నానాలు గట్లా చేసి మంచిగా ఇక స్నానాలు కాడికెళ్ళి అక్కడి నుంచి మేము మెట్లు దిగుతుంటే, పాతాళ గంగలో మెట్లు దిగుతుంటే వామ్మో పైకి వచ్చేసరికి మేము ఇవన్నీ కూడా తిరగకపోదామండి. ఎందుకంటే చాలా మెట్లు ఉన్నాయి అనమాట. నేనైతే ఉట్టినే అలసిపోయినా. ఇక మా ఆయన ఉండి వామ పైకి వెళ్ళేసరికి నీకు ఇక అక్కడ వరకే స్ట్రక్ అయ్యేటట్టు ఉన్నవే రమా అనేసి అన్నాడండి. ఇక నేను ఏం చేద్దాం అమ్మో ఆ మెట్లను చూస్తే పాపం మా ఆయనకు కూడా కొంచెం చేత కాలేదు. ఇద్దరం, ఎందుకంటే అంత డ్రైవింగ్ కదా, 250 కిలోమీటర్స్ అంట. అసలు అంత అసలు జర్నీ అయ్యేసరికి నాకైతే అమ్మో ప్రాణం చేతగాలేదండి. ఇక తెల్లారైతే ఇక మేమైతే స్నానం ఇంకా పాతాళ గంగకు దిగి మళ్ళీ ఎట్లరా దేవుడా ఎట్లా తల్లి గంగమ్మ తల్లిని దండం పెట్టుకున్నానండి నేనైతే. మళ్ళీ ఎక్కే టైంలో ఒక అమ్మ అయితే ఎట్లా అసలు నాకైతే మస్తు చిత్రం అండి ఇదైతే మాత్రం నేను అసలు జీవితాలు మర్చిపోను. ఒక ఆమె ఉండి, ఒక అమ్మ ఉండి, అమ్మ ఏం లేదమ్మా ఇక్కడ అమ్మని ఎక్కలేకపోతున్నా పాపం ఇలాంటి చాలా బాధ కదమ్మా నేను అడిగినామని అంటే, లేదమ్మా లిఫ్ట్ ఉంటుందమ్మా అని చెప్పింది అమ్మ. నాకైతే అమ్మవారే అసలు వచ్చి నాకు ఆ విషయం చెప్పిందని నాకైతే నిజంగా నమ్ముతారో నమ్మరో నేనైతే అసలు మస్తు సంతోషపడ్డానండి. అవును ఈ అడవిలో ఎట్లా లిఫ్ట్ కడతారమ్మా అంటే, ఉన్నదమ్మ మీ వరకు ఒకసారి వచ్చినాము వెళ్ళినామమ్మ అని చెప్పింది అమ్మ. కానీ నాకు అసలు ఆమె అమ్మవారిలాగానే అనిపించిందండి. ఇంకా సర్లే తీ అని చెప్పేసి లిఫ్ట్ అంటేనే అమ్మో ఇక మనం లిఫ్ట్లో పోదామని చెప్పేసి మేమైతే వెళ్తాం. ఇక వెళ్ళినామండి, అడుక్కుంటూ వెళ్ళినాము ఇక అందరినీ. కానీ పైన మనకి పాతాళ గంగల కాడ కూడా చాలామంది పబ్లిక్ అంటే ఇల్లులు ఉన్నాయండి, మంచిగానే ఇల్లులు ఉన్నాయి. అక్కడ మాత్రం మనుషులు మంచిగానే ఉన్నారండి. నేను చూసిన ఒక 100 ఇల్లులు ఉండొచ్చు. ఇక మేమైతే వాళ్ళని అడిగేసి దారి కనుక్కుంటూ మేము వెళ్ళినామండి. కానీ చాలా వరకు తెలియదండి, తెలియక అటు నుంచి ఎక్కి దిగి మళ్ళీ అటు నుంచి ఎటే వెళ్ళేటోళ్ళు కూడా ఉన్నారు. అంటే మేమంటే కొత్త కదా, మాకు తెలియకపోతే అట్లనే నడుచుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళం. కానీ నాకైతే నాకు నిజంగా అమ్మవారే వచ్చి నాకు చెప్పినట్టు అనిపించిందండి నా మనసుకు మాత్రం. ఇక సరేలే తీ అని చెప్పేసి రండి అబ్బా మనకి లిఫ్ట్ అయినా అవుతుంది, ఎంతైనా సరే ఇద్దరం కలిసి బైక్ వెళ్దాం అనేసి ఇక ఇద్దరం కలిసి దారి కనుక్కుంటూ వెళ్ళినామండి. వెళ్ళినాక అక్కడ ఒక మనిషికి వచ్చి 80 రూపీస్ అండి. కానీ మన లిఫ్ట్ అంటే మన అపార్ట్మెంట్లో ఉండే లిఫ్ట్లు కాదండి, ఇవి వేరే లిఫ్ట్లు చూపిస్తానండి మీకు. కానీ లైక్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక మేమిద్దరం అయితే వెళ్ళి ఇక టికెట్స్ తీసుకున్నామండి. ఇద్దరికి వచ్చి తక్కువనే అండి. మీరైతే కంపల్సరీ ఇవైతే పైసలు మంచిగా పట్టుకొని పోండి. నేను అనుకున్నా కదా నా మనసులో ఈ సీరియల్ వాళ్ళు వాళ్ళే డబ్బున్నోళ్ళే మంచిగా ఎంజాయ్ చేస్తారేమో, మనలాంటి వాళ్ళు ఎంజాయ్ చేయరేమో నేను అనుకున్నానండి. కానీ మనోళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు, అంత తక్కువలోనే ఉన్నాయండి రేట్లు. మా ఆయన ఉండి ఏమనుకున్నాడంటే అమ్మో ఇంత రేటు ఉంది రామా, 500 ఉంటుంది ఏమొద్దులే అనుకున్నాడు.
అనుకున్నాడండి. కానీ నేను మాత్రం అసలు కానీ 500 అనుకున్నాడండి మనిషికి వచ్చి, కానీ చాలా తక్కువ ఉందన్నమాట. 80 రూపాయలే మనిషికి వచ్చి 80 రూపాయలండి. కానీ అందరు వెళ్ళొచ్చండి, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మన హైదరాబాద్లో కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడైతే చాలా తక్కువ ఉందన్నమాట. కానీ నాకు చాలా సంతోషం వేసింది. అయితే మా ఆయన ఫస్ట్ బోటుది చూడలేదండి, డైరెక్ట్గా వెళ్ళిపోదాం అనేసి టికెట్ తీసుకున్నాం ఆల్రెడీ మేము పైకి వెళ్దాం అనేసి, లిఫ్ట్ది. కానీ మళ్ళీ నేను ఎందుకు పైకి వెళ్ళేసరికి ఇక బోటు అంతా కనబడుతుంది. నేను అస్సలు ఊకోలేదు. ఇక ఏ పోదాందా, నువ్వు అటు నుంచి ఇటు తీసుకొచ్చేసినావు, మనం బోటు కూడా పోదాం అబ్బా ఎంతైనా పర్లేదు అనేసి ఇక ఇద్దరు అంటే ఇక సర్లేతే మా ఆయన కూడా ఇక సర్లేతే ఇక నువ్వు అంటున్నావు అని చెప్పేసి మళ్ళీ పైకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ కిందికి దిగి బోటు ఎక్కినామండి. కానీ బోటుకు కూడా 80 రూపాయలేనండి, ఎక్కువేం లేదు. కానీ మర్చిపోకుండా ఆధార్ కార్డులు మాత్రం తీసుకెళ్ళండి, ఆధార్ కార్డు ఖచ్చితంగా తీసుకోపోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే అబ్బా ఇలాంటి అవకాశాలు అయితే రావండి, ఎంతో ఏ జన్మ పుణ్యమో నాకైతే. కానీ చాలా నచ్చిందనమాట, నాకైతే మస్తు సంతోషం అనిపించింది. కానీ నాకు ఉట్టిగా మామూలుగా మనము బోట్లో వెళ్ళడమే చూసుడే కాదు, మా అన్న చెప్పే మాటలు మాత్రం చాలా బాగా నచ్చినాయి నాకు. అంటే మీ కొత్తగా వచ్చిన వాళ్ళకైతే మామూలుగా srisailam దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటారు, కానీ గుళ్ళు కూడా ఉన్నాయండి, పక్క పక్కనే ఉంటాయి. మనకు ఆటో కూడా దొరుకుతాయండి, ఆటో మాట్లాడుకుని వెళ్ళొచ్చు.
మల్లికార్జున స్వామి స్వరూపాన్ని చూసి చేసుకుంటే మల్లికార్జున స్వామిని పెళ్లి చేసుకోవాలని చెప్పి కర్ణాటక నుంచి వీరశైవ మతస్థురాలు ఒంటి మీద నూలు పోగు లేకుండా వచ్చినారు స్వామి దర్శనానికి. కొన్ని అననీయ కారణాల వల్ల ఆవిడ బట్టలు వదిలేయటమైంది. ఆవిడ తల వెంట్రుకలే వస్త్రాలుగా ఏర్పడ్డాయి. ఆవిడ పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అంటం వల్ల అక్క మహాదేవిగా పిలువబడుతుంది. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళారా? స్వామివారి కంటే ముందు మూడు నల్లరథ విగ్రహాలు ఉంటే అబ్జర్వ్ చేస్తారా? లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒక రెండు. గర్భగుడికి ముందు ఉండండి బ్లాక్ విగ్రహాలు మూడు. ఒకటి అక్క మహాదేవి అమ్మవారి విగ్రహం ఒకటి, రెండు హేమారెడ్డి మల్లమ్మ విగ్రహం ఒకటి, మూడు సిద్ధరామప్ప విగ్రహం ఒకటి. వీళ్ళ ముగ్గురు విగ్రహాలు తీసుకెళ్ళి స్వామివారి కంటే ముందు పెట్టారంటే ఒకసారి ఆలోచించండి, వీళ్ళ ముగ్గురు ఎటువంటి సిద్ధిపరులు. ఈ ముగ్గురులో ఒక ఆవిడే అక్క మహాదేవి మాత. ఆ గుహలో కొంతకాలం తపస్సు కదిలి వనమని ఒక వనముందండి, అక్కడికి వెళ్ళి స్వామివారిలో ఐక్యతైంది. ఈ అమ్మ తపస్సు వల్ల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిలో గుహలో ప్రత్యక్షమయ్యారని ఒక చరిత్ర ఒకటి ఉంది. దానికి నిదర్శనంగా సహజసిద్ధంగా వెలసిన శివలింగం ఒకటి ఉంది గుహ లోపల. ఇప్పుడు srisailam ఉన్న స్వామికి జ్యోతిర్లింగం అన్న స్వయంభులింగం అంటారు. srisailam ఉన్న స్వామికి అయితే మనం అభిషేకాలు చేస్తున్నాం, అక్కడ ఉన్న స్వామికి ఎవరు అభిషేకాలు చేయరండి. సహజసిద్ధంగా ఒక డ్రాప్ ఓవర్ పడతా ఉంటుంది. 365 రోజులు స్వామి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందనే విషయం ఇప్పటికీ ఎవరికి అంతుపట్టని ప్రశ్నగానే ఉంది. మెరాకిల్ ఒక అద్భుతం. శివుడు అభిషేక ప్రియుడు అనడానికి గల నిదర్శనం స్వామి కనపడతాడు.
ఆ స్వామి దర్శనానికి వెళ్ళాలనుకుంటే మా బోట్లు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల లోపే వెళ్తాయి. వెళ్ళి రావడానికి 4 అవర్స్ టైం పడుతుంది. ఒకరికి వచ్చి 650 రూపీస్ టికెట్ తీసుకుంటారు. మన ఫ్రంట్ సైడ్ బిల్డింగ్ ఒకటి కనబడుతుంది, అది రైట్ సైడ్ పవర్ హౌస్ అని కరెంట్ తయారవుతుంది. సేమ్ బిల్డింగ్ లెఫ్ట్ రోడ్ ఉంది, ఇదే left side power house. Right side power house ఒక్కసారి చేరినట్టయితే 770 మెగావాట్స్ తయారవుతుంది. ఏపీ స్టేట్లో ఉందండి అది. ఇదేమో 900 మెగావాట్స్, ఇదేమో తెలంగాణ స్టేట్లో ఉంది. ఇదే డ్యామ్ గురించి మనం బ్యాక్ సైడ్ ఉన్నాం. శ్రీశైలంలో ఉంది కాబట్టి srisailam dam, srisailam ప్రాజెక్ట్ అని మనం పిలుస్తున్నాం. దీని ఒరిజినల్ పేరు వచ్చి నీలం సంజీవరెడ్డి సాగర్. 1960 చీఫ్ మినిస్టర్ పేరు అండి. ఆయన హయాంలోనే డ్యామ్ స్టార్ట్ అయింది. ఈ డ్యామ్కు 12 గేట్లు. ఈ 12 గేట్లలో ఒక గేటు వెయిట్ వచ్చి 260 టన్నులు అండి. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level వచ్చి 885 ఫీట్ ఉందండి. డ్యామ్ స్టోరేజ్ లెవెల్ కూడా 885 ఫుల్ స్టోరేజ్లో ఉంది. ఇదే గంగలో చంద్రగుప్తుడు అని ఒక రాజు తన కూతురి శాపవశాత్తు పచ్చబండ అయి ఉన్నాడు వాటర్లో. దాని ప్రభావం చేత ఇక్కడ నీళ్లు పచ్చ కలర్లో కనపడతాయి. ఇదే గంగలో ఉబిలి బసవన్న అని చెప్పి ఒక నంది ఒకటి ఉంది శిలారూపంలో. ఓ నంది గుడి దగ్గర చూసారు కదా, మండపంలో ఉంటుంది పెద్ద నంది. ఆ నందిని శనిగల బసవన్న అంటారు. సేమ్ అటువంటి నంది గంగలో ఉంది. ఆ డ్యాముకు ముందు భాగంలో ఉంటుంది ఆ నంది. నీళ్లు ఉన్నాయి కదా, కింద నంది ఎలా వచ్చిందని డౌట్ వస్తుంది. 1960 ముందు శ్రీశైలంలో 5 ఫీట్ వాటరే ఉండేదంట. అలా వచ్చి అలా లోలోకి వెళ్ళిపోతూ ఉండేది. అప్పట్లో పాతాళగంగ స్నానం చేయాలంటే ఈ మెట్ల ద్వారాగా సెంటర్ వరకు వెళ్ళాల్సి వచ్చిందంట. అక్కడ స్నానాలు చేసి ఆ నందిని దర్శనం చేసుకుని ఇవే నీళ్ళు తీసుకొచ్చి స్వామికి అభిషేకాలు చేసేవారంట అప్పట్లో. ఈ డ్యామ్ కట్టిన తర్వాత బ్యాక్ వాటర్లో నంది మునిగిపోయింది. స్నానాలు కట్టేసి ఇక్కడ ఏర్పాటు చేశారు. మీరు ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని srisailam వస్తారు, స్వామి దర్శనాలు, పాతాళగంగ స్నానం, బోటింగ్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినా వెళ్ళే దారిలో సాక్షి గణపతి గుడి అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు గోత్రనామాలు చెప్పుకుంటేనే మీరు srisailam వచ్చినట్టు స్వామి కైలాసంలో తన తండ్రికి సాక్ష్యం చెప్తారు. అందుచేతనే ఆయన సాక్షి గణపతి పిలుస్తారు. త్రేతాయుగంలో శ్రీరాముడే స్వామి దర్శనం చేసుకుని సాక్షి గణపతిని సందర్శించిన శిలాశాసనాల మీద లిఖించుందండి. శ్రీశైలంలో చూడాల్సిన ప్రదేశాలు. అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే శివాజీ మ్యూజియం అని ఉంటుందండి. దాని నుంచి ఒక కిలోమీటర్ ముందుకు వెళ్తే హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు అని ఒక టెంపుల్ ఒకటి ఉంది. ఇప్పటికీ అమ్మవారి కన్నీటి దార వస్తుంది అక్కడ. ఆ కన్నీటి దారనే మనకు తీర్థంగా అందిస్తారు. నెక్స్ట్ చెక్ పోస్ట్ దాటాక సాక్షి గణపతి, పాలధార, పంచదార, అటికేశ్వరం, శిఖరేశ్వరం, నెక్స్ట్ డ్యామ్. లాంగ్ జర్నీలో అయితే ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది, భీముని కొలను ఒకటి ఉంది, భైరవశాల ఒకటి ఉంది. మీరు ఎంతో దూరం నుంచి ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి srisailam వచ్చారు కదా, పాతాళగంగ స్నానం చేసినా ఈ నీళ్లు తల మీద చల్లుకున్న పాపాలు పోతాయని విషయం తెలుసు కదా. చాలా మంది నవ్వుతుంటారు నీ మాట చెప్తే. ఇది మీకు కల్పించి కల్పితం కదా, గ్రంథాల్లో ఉన్న విషయం ఇది. త్రేతాయుగంలో శ్రీరాముడే ఈ పాతాళగంగ స్నానం చేసి స్వామిని దర్శించినట్టు శాసనాల్లో ఉంది. యుగాలు తరాలు మారొచ్చేమో కానీ ఈ పాతాళ గంగమ్మ కొన్న పవిత్రత అలాగే ఉంటది. నీళ్ళైతే చల్లుతాం, చల్లుకోండి సార్. ఇక్కడ విషయాలు ఇవ్వండి. అక్కడ జనాలు లేకపోతే మాకు ఏ అవకాశాలు దొరుకుతాయి. ఇలా మా సర్వీస్ మనస్ఫూర్తిగా మీకు నచ్చితే మేము టిప్స్ ఇస్తే తీసుకుంటాం. బోట్లు గవర్నమెంట్ కదని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగాలు కదని చిన్న ఉద్యోగాలు. మీరు ఎంతో దూరం నుంచి వచ్చారు కాబట్టి ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
విన్నారా ఫ్రెండ్స్? నాకైతే చాలా బాగా నచ్చినాయి అన్న మాటలు అయితే. మళ్ళీ లాస్ట్ మాకైతే గంగమ్మ నీళ్ళు మళ్ళీ అందరి నెత్తిలో చల్లిండండి. నాకు చాలా బాగా నచ్చింది. అన్న చెప్పే విధానం అయితే ఇంకా నచ్చింది. మంచిగా స్పష్టంగా బాగా చెప్పిండండి. ఇక మేము చెప్పిన వాటిలో ఒక్కటి మాత్రం మిస్ అయిపోయినామండి. అమ్మవారి కన్నీరు కారుస్తుంది కదా, ఆ ఒక్కటి మాత్రం మిస్ అయినామని అన్నీ చూసినాం కానీ మాకు టైం సరిపోలేదు, మాకు అడ్రస్ కూడా దొరకలేదండి. ఇక లేట్ అయిపోయింది. అంటే పొద్దున వచ్చిన వాళ్ళము ఇక మేము దర్శనం అంతా అయ్యేదాకా కూడా అన్నం తినలేదండి. మేము అన్నం తినేసరికి నైట్ 9 అయిందండి. పొద్దున్న నుంచి ఏం తినలేదు, మస్తు నీరసం అయిపోయింది మాకైతే. కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఆకలి కూడా కాలేదు నాకైతే. మస్తు మధ్య మధ్యలో చాయ్ తాగటము, కూల్ డ్రింక్స్ తాగడం అలా చేసినామండి. కానీ చాలా బాగుంటుందండి. ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి. అయ్యో తెలియదు కూడా చాలా వరకు మనకి లిఫ్ట్ ఉంటున్న విషయం కూడా చాలా వరకు తెలియదు. నాకైతే బాగానే అసలు అమ్మవారిలాగా వచ్చి ఆమె బాగా చెప్పిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అంతే కొన్ని కొన్ని సంఘటనలు కూడా అమ్మవారి భలే కనిపించినాయి అండి నాకైతే. అలా ఉంటుందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. కానీ వీడియో మాత్రం మిస్ కాకండి. కానీ అసలు అవన్నీ చెప్తా అంటే కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా కొన్ని మాటలు కట్ అయిపోయినాయి అన్నవి చెప్పేటి, ఎందుకంటే మాకు తెలియలేదు ఏం చెప్తాడో ఏమో అనుకొని కొన్ని మాటలు విన్న తర్వాతకే మేము వీడియో పెట్టినాం అనమాట. కానీ చాలా బాగుందండి అడవి మాత్రం. అబ్బా ఏమైనా ఉందండి అడవి అసలు. రూట్ అయితే అసలు ఎంత బాగుందో. నాకు వీడియో తీయనీకి కూడా రాలేదండి నాకైతే. ఎందుకంటే సెల్ఫీ ఇది ఉంటుంది కదా మనం పట్టుకుని దిగేది, అది లేదండి నా దగ్గర. ఓన్లీ చేతితో తీయడమే. దానివల్ల అంత నీట్గా రాలేదు నాది. ఓకేనా ఫ్రెండ్స్, నీట్గా అయితే రాలేదు. ఇక ఉన్న దాంట్లో సర్దుకోవాలి కదా అనేసి ఇక నేనైతే అసలు నాకు యూట్యూబ్ వాళ్ళకి చాలా చాలా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు కూడా పెట్టి ఆనందపడడం.